కంటోన్మెంట్ చరిత్రలో ఎవ్వరు గొంతు విప్పి ఇక్కడ ఎమ్మెల్యే మాట్లాడకపోవడం, బోర్డు మెంబర్లు కూడా సరిగ్గా చేయకపోవడమే ఈ రోజు ఈ దుస్థితి ఉంది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు సమావేశంలో పలు కీలక అంశాలు చర్చించి ఆమోదించారు. కొత్తగా building bylaws Tirumalagiri, Lal Bazar committee hall పునరుద్ధరించాలని, జీహెచ్ఎంసీలో మాదిరిగానే బహుళ అంతస్తుల నిర్మాణానికి అనుమతులు కంటోన్మెంట్లో ఇవ్వాలని, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎనిమిది వార్డులలో బోరింగులకు బోర్డు కరెంటు బిల్లులు చెల్లించాలని, అభివృద్ధి పనులు ప్రజలకు చేకూర్చాలని తీర్మానం చేశారు. Cantonment board brigadier N V Nanjundeshwar ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు Banuka Narmada Mallikarjun, cantonment C E O Madhukar Naik అధ్యక్షతన బోర్డు సమావేశం కొనసాగింది. ఎజెండాలోని కీలక అంశాలను చర్చించారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా బోర్డు ఆధ్వర్యంలో సమస్యలు పరిష్కరించాలని కోరారు.
జిహెచ్ఎంసి పరిధిలోనే పార్కులతో కాంక్రీట్ జంగల్ కాకుండా ఒక మంచి సుందరమైన ప్రాంతంగా ఉండే. ఈ మధ్య కాలంలో లాల్ బజార్ అక్కడ గాంధీ ఆడిటోరియం ఉంటుంది, గరీబోళ్ళు పెళ్లి చేసుకునే అడ్డా అది. దాన్ని డంప్ యార్డ్గా మార్చింది తీర్మానం చేసి. తక్షణమే ఆ డంప్ యార్డ్ని ఎత్తేయించి దాన్ని మళ్ళీ ఒక సుందరమైనటువంటి పార్కుగా గరీబోళ్ళు పెళ్లి చేసుకునే కమ్యూనిటీ హాల్గా తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి మాటిచ్చిన. ఆ ఉన్న డంప్ యార్డ్ని ఇతర జాగ షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ రావాలంటే అనేక రకాల ఆంక్షలు ఉండే. మారిన పరిస్థితులకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వమే రక్షణ మంత్రిత్వ శాఖనే ఇవాళ కొన్ని చేంజెస్ తీసుకొస్తా ఉంది. ఇల్లీగల్గా కట్టుకున్నారని కూలగొట్టుడు, లంచాలు తీసుకుడు, వేదన గురి చేస్తూ కాకుండా గతంలో ఇంతకుముందు ఒక సెల్లార్ ఉంటే రెండు సెల్లార్ల వరకు కూడా పర్మిషన్ ఇద్దామని, ఇంతకుముందు ఉన్నటువంటి వన్ పాయింట్ ఫైవ్ ఎఫ్ఎస్ఎల్ నుంచి టూ కానీ టూ పాయింట్ ఫైవ్ ఎఫ్ఎస్ఎల్ వరకు కూడా ఇద్దామని, ఇంతకుముందు గ్రౌండ్ ప్లస్ టూ ఉంటే గ్రౌండ్ ప్లస్ త్రీ వరకు కూడా ఇద్దామనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఇక్కడ జాగ ఉన్న వాళ్ళు కొంత పెద్ద కట్టుకోవాలంటే అనేక రకాల ఆంక్షలు ఉన్నాయి. ఇల్లీగల్ ఇల్లీగల్ కట్టుకుంటేనేమో లంచాలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వమే మారిన పరిస్థితులకు అనుగుణంగా మీరు తీర్మానం చేసి పంపండి అని చెప్పి చెప్పింది. కాబట్టి దాన్ని ఎంత మ్యాక్సిమం లెవెల్లో ప్రజలకు ఉపయోగం ఉంటుందో అంత లెవెల్ వరకు పంపమని చెప్పి చెప్పింది. అంటే ఇక్కడ ఐదు వందల పదహారు బోర్లు ఏ బస్తీకి ఆ బస్తీ, ఏ కాలనీకి ఆ కాలనీ మోటార్లు పెట్టుకొని నడుపుకుంటారు నీళ్లు. అంటే ఎంత నీళ్ళు అయితే అవసరం ఉందో అంత నీళ్లు రావట్లే కాబట్టి ప్రజలకు ఇతరత్ర కార్యక్రమాల కోసం ఈ మోటార్లు వాడుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఎండాకాలం అయితే అవసరమైన కంటోన్మెంటే కరెంటు బిల్లులు కట్టి, గతంలో రాష్ట్ర ప్రభుత్వమైనా లేదా కంటోన్మెంట్ అయినా ప్రభుత్వ పరంగా నడిచేటువంటి బోర్డులన్నీ కూడా బిల్లులు కట్టకపోతుండే. కానీ ఇప్పుడు గ్రామాలలో కూడా కట్టే పరిస్థితి వచ్చింది, ఇక్కడ కూడా కట్టే పరిస్థితి వచ్చింది. డిస్కామ్లు అంతా దివాళా తీస్తూ ఉంది కాబట్టి అవసరమైతే మనమే కరెంటు బిల్లులు కట్టి ఆ బోర్లన్నీ కూడా నడిపి నీళ్ల సమస్య లేకుండా ఎండాకాలం చూడాలని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. మొన్న రక్షణ శాఖ మంత్రి గారిని కలిసిన, ఇక్కడ సఫాయి కర్మచారులు, మోడీ గారేమో దేశంలో సఫాయి కర్మచారులు వాళ్ళ బతుకులు పణంగా పెట్టి ఇవాళ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నారని, కరోనా కష్టకాలంలో హెల్త్ వర్కర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళు కాపాడాలని చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగింది. అలాంటి సఫాయి కార్మికులు చనిపోతే కంపాషనేట్ అపాయింట్మెంట్స్కు ఐదు శాతం ఏ సీలింగ్ అయితే ఉండదు, వన్ టైం ఆ సీలింగ్ ఎత్తేయాలి. ఎంతమంది అయితే కంపాషనేట్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రతిపాదన పెట్టినా తొంభై తొమ్మిది శాతం వాటి ఆ పేదలకి రూపాయి ఖర్చు లేకుండా ఆ కంపాషనేట్ పోస్టులు ఇప్పించే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తొంభై ఏళ్ళుగా వందేళ్ళుగా ఇక్కడ గరీబోళ్ళు నలభై గజాలలో అరవై గజాలు ఇల్లు కట్టుకున్నారు. బాబా అప్పుడు ఆ కాలంలో మిలిటరీలో పనిచేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు కానీ మిలిటరీ అధికారులకు కానీ పనిచేయడం కోసం వచ్చిన వాళ్ళు వీళ్ళంతా, వాళ్ళ సుఖం కోసం వచ్చిన వాళ్ళు కాదు. గా కాలంలో వీళ్ళకు తొంభై తొమ్మిది శాతం లీజుకు ముప్పై గజాలు నలభై గజాలు అరవై గజాలు ఈ జూబ్లీ బస్ స్టాప్ పక్క పంటే ఇచ్చారు. వాళ్ళకు నోటీసులు ఇస్తాను. ఇక్కడ పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ కట్టుకున్నాడుకేమో వాడు కోర్టుకు పోతాడు, వాళ్ళకి ఎవడేమో అనేటువంటి లేడు. కానీ ఈ గరీబోళ్ళు వాళ్ళు కోర్టు మెట్లు ఎక్కలేని వాళ్ళు, వాళ్ళకు దుఃఖం తప్ప బాధ తప్ప తెలియని వాళ్ళకు ఊరికే నోటీసులు ఇచ్చే పద్ధతి ఉంటే నోటీసులు ఇవ్వద్దని నేను ఒక ఉత్తరం లెటర్ రాసిన. నేనే అవసరమైతే, ఎందుకంటే వందేళ్ళు పూర్తయిన తర్వాత ఇప్పుడు ఎక్కడ పోతారండి వాళ్ళు? వాళ్ళు ఒక రెండు మూడు తరాలు, నాకు తెలిసి మూడు తరాలు ఇప్పుడు అక్కడ. తాత వచ్చిండు, కొడుకు తా ముసలోడైపోయిండు, వాళ్ళ కొడుకు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్నాడు. అలాంటి వాళ్ళకు ఇది నోటీసులు ఇచ్చి ఇది ఉల్లి కూల కొడతాం, కాల్ చేయకపోతే పిచ్చి వేషాలన్నీ వద్దని చెప్పి చెప్పినాం. అంటే
ప్రెస్ సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు మరియు మా కాంగ్రెస్ పార్టీ లీడర్లందరికీ నమస్కారం తెలుపుతూ, ఈరోజు మన కంటోన్మెంట్ బోర్డులో మీటింగ్ జరిగింది. ఆలో సందర్భంగా చాలా విషయాలు చర్చకు వచ్చింది. అందులో చర్చలో ముఖ్యంగా సంతోషించేది ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి మన కంటోన్మెంట్లు ఉన్న బిల్డింగ్ బైలాస్ తోటి అనేక మంది ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇబ్బంది ఉండే, ఇప్పుడు దీంట్లో కొంచెం వారికి రిలీఫ్ ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్న వారికి నేను కూడా పార్టిసిపేట్ అయి దాని గురించి వారికి విజ్ఞప్తి చేయడంతో ఈరోజు పాస్ అయినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఎండాకాలం కాబట్టి ఈ త్రాగునీటి గురించి, వాడుకునే నీరు ఏదైతే బోర్ వాటర్ ఉందో దాని సమస్య గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఆ ప్రస్తావనలో చాలా దురదృష్టకరం, చాలా అంటే చాలా బాధాకరం ఏంటంటే, ఈ యొక్క ఆఫీస్కి పెద్ద అయిన కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారు వారే స్వయంగా ఏదైతే కంటోన్మెంట్ బోర్డులో ఎమ్మెల్యే ఫండ్స్ తోటి బోర్ వేసామో ఆ బోర్ వేసిన దానికి మేము ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇయ్యము అని కటాకట్టుగా చెప్పడం చాలా బాధాకరం. దానికి ఎంపీ గారు కూడా నాకు మద్దతు పలుకుతూ జనాలకు అవసరం ఉంది, అవసరమైన దాని మీద మనం ఏదైనా తీర్మానం చేసి ఏదైతే కంటోన్మెంట్ బోర్డులో వర్క్స్ చేస్తామో దాన్ని కొన్ని కట్ ఆఫ్ చేసి ప్రయారిటీ వచ్చేసి త్రాగునీరు, వాడుకునే నీళ్ళు కాబట్టి ఈ వాడుకునే నీళ్ళకి మీరు బిల్లు కట్టే విధంగా చూడాలి. కట్టే పరిస్థితి లేదంటే దానికి ఏదో మార్గం చెయ్యాలని వారు కూడా చెప్పడం జరిగింది. చాలా దురదృష్టకరం ఏంటంటే, ఇది ఎమ్మెల్యే ఫండ్స్ వేసింది కాబట్టి మేము ఇవ్వమంటే యావత్ కంటోన్మెంట్ ప్రజలకి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మన కంటోన్మెంట్ బోర్డుల ఎనిమిది వార్డులు వస్తుంది. ఎనిమిది మంది వార్డులకి సివిక్ ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ఈ కంటోన్మెంట్ బోర్డుదే. ఎట్లయితే జిహెచ్ఎంసీ లిమిట్స్లో మున్సిపల్ ఆఫీసులు ఉంటాయో ఇక్కడ మనకు మున్సిపల్ ఆఫీస్ ఇదే కాబట్టి ఇక్కడి నుంచే బిల్డింగ్ పర్మిషన్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, సేవరేజీలు కావచ్చు, నీళ్లు సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత వీరిదే. నేను ఈరోజు బోర్డుల వారికి ప్రశ్నించాను, ఒకవేళ నేను ఇన్ఎఫిషియంట్ ఎమ్మెల్యే ఉండి ఎవరైనా ఇన్ఎఫిషియంట్ ఎంపీ ఉంటే డబ్బులు తీసుకురాకుంటే మీరు ప్రజలను ఇబ్బందుల్ని గురి చేస్తారా, వాళ్ళకు నీళ్లు ఇవ్వరా అని అడగడం జరిగింది. దానికి వాళ్ళకి సమాధానం లేదు. ఇంతవరకు ఏమైందంటే కంటోన్మెంట్ బోర్డు కంటోన్మెంట్ చరిత్రలో ఎవ్వరు గొంతు విప్పి ఇక్కడ ఎమ్మెల్యే మాట్లాడకపోవడం, బోర్డు మెంబర్లు కూడా సరిగ్గా చేయకపోవడమే ఈరోజు ఈ దుస్థితి ఉంది. ఇక్కడ మరీ ముఖ్యంగా ఈరోజు ఇంకో విషయం కూడా బోర్డులో ప్రస్తావి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. దానికి మొదలుగా మన ఎంపీ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు మన బోర్డులో ఏదైతే ఎజెండా పెడతారో అవసరమైన దానికి మీరు అని చెప్పడం జరిగింది. దానికి సర్వ రోగానికి ఒకటే మందు ఎట్లా ఉంటుందో ఆ మందు కూడా బోర్డు ఎలక్షన్ అని నేను చెప్పడం జరిగింది. బోర్డు ఎలక్షన్స్ పెడితేనే జనాలు ఆ బోర్డు మెంబర్ని కలుస్తారు, వాళ్ళ సాధక బాధలు చెప్పుకుంటారు. ఆ బాధలు బోర్డు మెంబర్ తీసుకొచ్చి బోర్డులో ప్రస్తావించి వాళ్ళ సమస్య పరిష్కరిస్తాడు. ఈరోజు సుమారు ఐదున్నర సంవత్సరాలు అవుతుంది బోర్డు మెంబర్ లేక కంటోన్మెంట్ ప్రజలు నానా బాధలు పడుతుర్రు. ఈ బీజేపీ వాళ్ళు, ఈ బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఐదు సంవత్సరాల నుంచి ఒక నామినేటెడ్ మెంబర్ పెట్టుకొని ప్రజలని గందరగోళం సృష్టించి ప్రజలను ఇబ్బంది పరిస్థితులు ఏర్పడుతుంది. ఇక్కడ బోర్డు ఆనాడు ఫస్ట్ బోర్డు స్టార్ట్ అయినప్పుడు ఉట్టి అఫీషియల్సే ఉండేవారు. కానీ తర్వాత తర్వాత బోర్డు బైలాస్లో ఈ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గొంతుక మెంబర్ ఉండాలనేసి ఎలక్షన్స్ పెట్టి ఎలక్షన్స్ ద్వారా ఆ మెంబర్ వాళ్ళ పక్షంలో మాట్లాడతాడని ఈ బోర్డు ఎలక్షన్స్ అని సిస్టమ్ తీసుకొచ్చిన దాన్ని వీరు ఈరోజు కూనీ చేస్తున్నారు. ఈరోజు ఇంతకుముందు కూడా చెప్పాను, వారు మాట్లాడితే నినాదాలే కానీ అభివృద్ధి కాదు. అభివృద్ధి జరగాలంటే బోర్డు ఎలక్షన్ రావాలి. సర్వీస్ ఛార్జెస్ కూడా నేను వచ్చి వచ్చిన పది నెలల్లో ప్రతిసారి అడిగితే వారు సర్వీస్ ఛార్జ్ ఎంత రా ఎంత రావాలని, ఎందుకంటే ఈ ఆఫీస్ బీజేపీకి పనిచేస్తున్న విధంగా వ్యవహారం ఉంది. వారు ఎప్పుడు చూసినా డ్యూ ఉంది డ్యూ ఉంది అన్నాడు, కానీ ఎంత డ్యూ ఉందని ఇంతవరకు చెప్పలే. ఈరోజు ఆ డ్యూని కూడా బోర్డు మీటింగ్లో రిజల్యూషన్ పాస్ చేసి ఎంత డ్యూ ఉందని చెప్తే దాని గురించి నేను కోర్టు కన్నా వెళ్ళి పోరాటం చేసి సర్వీస్ ఛార్జెస్ తీసుకొస్తా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మాటి మాటికి చాలా మంది వచ్చి బోర్డులో సిఓ గారిని కలిస్తే బోర్డులో నిధులు లేవు నిధులు లేవు అంటారు. నిధులు లేని బోర్డు రెవెన్యూ అన్న పెంచుకోవాలి, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ అధీనంలో ఉన్నది సెంట్రల్ నుంచి డబ్బులన్నా తీసుకురావాలి. సెంట్రల్ నుంచి డబ్బులు లేవు, ఇక్కడ నిధులు లేదంటే ప్రజా సమస్య ఏమవుతుంది, ప్రజల పరిస్థితి ఏమవుతుంది అని ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా కంటోన్మెంట్ ప్రజల మీద ఉన్నది. కాబట్టి మీరు ఆలోచించండి. వీళ్ళు అటెన్షన్ డైవర్షన్ చేసి ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు కానీ డెవలప్మెంట్ గురించి ఇలాంటి ఆలోచన లేదు. మీరు ఎక్కడ చూసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా ఎనీ మున్సిపల్ బాడీకి గవర్నమెంట్ నుంచి ఒక షేర్ వస్తుంది డెవలప్మెంట్ ఆఫ్ ఆ ఏరియాకి. ఇక్కడ మన బోర్డుకి సెంట్రల్ నుంచి ఒక ఒక రూపాయి నిధులు లేదు. పుట్టి రెవెన్యూ తీసుకోవాలి, వాళ్ళ జీతాలు ఇచ్చుకోవాలి, ఎక్స్పెండిచర్ చేయాలంటే వందల సంవత్సరాలు అయినా కూడా ఇక్కడున్న పరిస్థితుల్లో మార్పు రాదు. కాబట్టి ఈ మార్పులంతా రావాలంటే ఐదర్ ఇది మెర్జన కావాలి, లేకుంటే సెంట్రల్ నుంచి ఒక స్పెషల్ నిధులన్నా తీసుకొచ్చి ఇస్తేనే ఈ డెవలప్మెంట్ అవుతుంది. మళ్ళీ ముఖ్యంగా ఇంతకుముందు కూడా అడిగాను, మీరు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఏమంటే మేము వాళ్ళకు జిహెచ్ఎంసీ వాళ్ళకు లెటర్ రాసినాం, కలెక్టర్కి రాసినాం అంటే ఎంత ఉందని అందరికీ తెలుసు. ఆ నీటి అవసరాల సమయంలో ఈ లెటర్ రాయడం కాదు, ప్రజలకు నీళ్ళు ఇవ్వమని కూడా కోరడం జరిగింది. మరీ ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, కంటోన్మెంట్ ప్రజలు ల్యాండ్స్ ఉన్నారు, వారి సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ప్రస్తావించిన దాంట్లో నేను ఎమ్మెల్యే కానప్పటి నుంచి ఇదే కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారికి ఎన్నోసార్లు కలిసి సాయిబాబా హట్స్లో ఉన్న వాళ్ళు మహిళలు కూడా కాలకృత్యాలు తీసుకోవడానికి గుట్టల వైపు వెళ్తుర్రు అని కోరాను. ఇవన్నీ సాధ్యమైందంటే కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో సాధ్యమైంది. కంటోన్మెంట్ ప్రజల బాగోగుల గురించి ఏమైనా చేస్తాను. ఇక్కడ ఇవాళ ఒక చిన్న ప్రశ్న కూడా వచ్చింది. ఎంపీ గారు చెప్పారు, ఏ ఎంపీ నిధులైనా ఎమ్మెల్యే నిధులైనా ఇది ప్రజల నిధులే అని. ఈ ప్రతి చిన్న పౌరుని అడిగినా ఇదే చెప్తాడు, ఎవరు సొంత పైసలు ఇవ్వలేడు, ఎవరు తెచ్చుకున్నా గవర్న పబ్లిక్ కట్టిన ట్యాక్సులతోటే సెంట్రల్ నడుస్తుంది, ఇటు స్టేట్ నడుస్తుంది. కానీ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు మన రాష్ట్రంలో సమానంగా డెవలప్మెంట్ కాదు. అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే మీదనే డెవలప్మెంట్ డిపెండ్ అవుతుంది. అవునా కాదా? ఎవరైతే సత్తాగల్ల ఎమ్మెల్యే ఉంటాడో వారి ద్వారానే డెవలప్మెంట్ అవుతుంది. అదే మాదిరిగా ఎవరైతే సత్తాగల్ల ఎంపీ ఉంటారో, నేను ఐదు సార్లు ఉంటానా అంటే నేను ఒక్కసారి ఉన్నా కూడా నేను ఐదు సార్లు చేసే పని చేయాలనేది తప్పన మళ్ళీ నిలబడుతానో లేదో అనేది కాక ఉన్నసారి ఒక్కసారి పర్ఫెక్ట్గా జనాల గురించి మంచి పని చేసి పోవాలి. వంద సంవత్సరాలు బతికి ఎవరికి యూజ్ లేకుండా జీవితానికి అర్థం లేదు. ముప్పై సంవత్సరాలు బతికైనా ప్రజల గుండెలో ఉండాలనే ఆలోచనతో బతుకా. Thank you.
యాభై లక్షలు పర్ మంత్ ఉంది కదా, అది స్టేట్ గవర్నమెంట్ వస్తుందా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ వస్తుందా? ఎవరి బాధ్యత అది?
మీరు మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ సుమారు నాలుగు వందల బోర్లు ఇప్పటికీ మీద వైర్లు వేసుకొని నడుస్తున్నాయంట. అది పద్ధతి కాదు. ఇన్ని రోజులు ఇల్లీగల్ నడిచింది, ఇప్పుడైనా లీగల్గా కావాలి. దీనికి ఈ అన్నిటికీ ఒక సిస్టమైజ్ చేయాలనేది కూడా వారికి తెలపడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు నీళ్ళు ఇస్తానని గతం మీటింగ్లో చెప్పి ఇప్పుడు మళ్ళీ మార్చారు. కానీ అది మార్చడం సరికాదు, వీళ్ళకి నీళ్ళు ఇవ్వాలని కోరడం జరిగింది.
ఈరోజు బోర్డ్ మీటింగ్లో ఇప్పుడు బైలాస్ కోసం వచ్చింది. చాలా సంతోషకరమైన విషయం. గతంలో మేము ఉన్నప్పుడు కూడా మేము ఎయిట్ నుండి ఫోర్టీన్ వరకు ఉన్నాం. ఎన్నోసార్లు బిల్డింగ్ బైలాస్ కోసం మేము అక్కడ పెట్టడం జరిగింది. ఢిల్లీలో మా మెమరండాలు ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇన్ని రోజుల తర్వాత అది బిల్డింగ్ బైలాస్ది కొన్ని ఆంక్షలు అంటే కొద్ది గొప్పగా కొంచెం తేడాతో జిహెచ్ఎంసీకి దగ్గరలోనే ఉన్నాయి మన బిల్డింగ్ బైలాస్లో అన్ని అంశాలు. కాబట్టి చాలా హ్యాపీ. ప్రజలు కూడా రేపు అనాథరైజ్ కన్స్ట్రక్షన్ కట్టకుండా ఇది మంచిగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఇది ఇట్లనే పోయి మళ్ళీ ఢిల్లీలో ఆమోదం తెలుపుకొని వచ్చి ఇది అమలు అయిపోతే హ్యాపీ. అమలు కావాలని మేము ఆలోచిస్తున్నాం. అమలు అవుతుంది ఈసారి అని గ్యారంటీగా అనిపిస్తుంది.
ఇంకా
మేడం, ఇప్పుడు ఆరు వందల బోర్డులు మూగపోయే కంటోన్మెంట్ బోర్డులో వీటికి మీరు మీ వైపు నుంచి ఏమి న్యాయం?
ఇప్పుడు చెప్పిన మాట్లాడినాం కదా, ఇప్పుడు నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్తో నేను మీటింగ్ పెడతాను మళ్ళీ స్పెషల్గా పెట్టి. నేను మీటర్ల మీదనే కదా మీరు చెప్పి కరెంట్ బోర్డు బోర్డులది.
అంటే ఇప్పుడు ఎన్డీఏ ఒక మాట అన్నప్పుడు భారతీయ జనతా పార్టీ సర్వీస్ ఛార్జీలు తీసుకురాకుండా తాత్సారం చేస్తున్నది, ఆ నిధులే వస్తాయి ఇంకా బోర్డు సస్యశ్యామలంగా మారుతుందని అంటున్నారు. మరి దానిపై మీ స్పందన?
ఆ లెక్కకు వస్తే స్టేట్ గవర్నమెంట్ కూడా మన పీపీటీ ఇవ్వాలి. ఇప్పుడు తొంభై కోట్లు బకాయి ఉంది, అవి వస్తే కూడా మనకు వెళ్తుంది. ఇప్పుడు ఇది సెంటర్ ఫండ్ అన్నట్టే, సెంటర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి వస్తుంది సరే, కానీ ఇది ఉన్నది మాత్రం సెంటర్దే కదా, కంటోన్మెంట్ అనేది సెంటర్. ఇప్పుడు మనకు స్టేట్ గవర్నమెంట్కి ఎట్లా ప్రజల నుండి వెళ్ళేది మళ్ళీ ప్రజలకు మనం ఇచ్చేటట్టే సేమ్ సెంటర్ కూడా సేమ్ అంతే. అక్కడ మేము డిఫెన్స్కి వెళ్ళి నిధులు తెస్తాము, మా ఎంపీ గారు కూడా తెస్తామన్నారు. ఫస్ట్ టీపీటీది వాళ్ళు ఇవ్వాలి.